దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజ వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకర నారదాదియోగి బృందవందితం దిగంబర కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పర నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచన కాలకాలమంబుజాక్షమాక్షశూలమాక్ష కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణ శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియ కాశికాపరాధినాథ కాలభైరవం భజే. ముక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహ భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్మనోగ్నహేమ కింకల సత్కిటం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశక కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండల కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుక ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదేవతం నిరాజనం మృత్యుదర్పనాశనం కరాలదష్టభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతితం తుష్టిపాత నష్టపాపజాలముగ్రనాశన అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధర కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభు నీతిమార్గకోవిదం పురాత జగద్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం. కాలభైరవాష్టకం పఠత్యే మనోహర జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధన శోకమోహదేన్యలోభ కోపతాప వినాశన తే ప్రయంతి కాలభైరవాగ్రి సన్నిధిం ధ్రువం. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే.